యదా సత్వే ప్రవృద్ధే తు ప్రళయం యాతి దేహభృత్ తదోత్తమవిదాం లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే.
మరణించే సమయంలో ఎవరిలో అయితే సత్వగుణము ఎక్కువగా ఉంటుందో ఆ దేహములో ఉన్న సూక్ష్మదేహము జీవాత్మ మరణించిన తర్వాత యోగులు, వేద విధులు, జ్ఞానులు పొందే ఉత్తములు, పరిశుద్ధములు అయిన లోకములు పొందుతుంది. ఇప్పటి వరకు మూడు గుణములు కలవారు ఎలా ఉంటారో తెలుసుకున్నాము. మరణకాలంలో మానవుడు సత్వగుణ సంపన్నుడిగా ఉంటే మరుజన్మలో ఉత్తమ లోకములను పొందుతాడు. మరుజన్మ ఉత్తమమైన జన్మ లభిస్తుంది. అంటే చనిపోయేటప్పుడు ఏ గుణము ఉచ్చ స్థితిలో ఉంటుందో ఆ గుణమునకు అనువైన లోకములను పొందుతారు. సత్వగుణ సంపన్నులకు ఉత్తమ లోకములు, ఉత్తమ జన్మ వస్తుందని చెప్పుకున్నాము. అంటే కేవలం చనిపోయే ముందు సాత్వికంగా ఉంటే సరిపోదు, జీవితాంతం సత్వగుణ సంపన్నుడిగా ఉండాలి. అప్పుడే చనిపోయే ముందు కూడా సత్వగుణ సంపన్నుడిగా ఉంటాడు. అలా కాకుండా మరణ సమయంలో కూడా ఆస్తిపాస్తుల గురించి, బంధువుల గురించి ఆలోచిస్తుంటే, తాను జీవితంలో చేయలేని పనుల గురించి తలుచుకుంటుంటే అతనిలో సత్వగుణము ఏ కోశానా కనిపించదు. సత్వగుణము అభివృద్ధి చెందడానికి ఏం చేయాలంటే ముందు చిత్తములో నుండి రజోగుణము, తమోగుణములను తొలగించాలి. అప్పుడు సత్వగుణం కోసం సాధన చేయాలి. జీవితంలో నిష్కామ కర్మలు, కర్తృత్వ భావన లేని కర్మలు, పుణ్యకార్యములు, పరోపకారం చేస్తే అంత్యకాలంలో కూడా అటువంటి సాత్విక భావనలే కలుగుతాయి. అంతేకాని జీవితాంతము రజోగుణము, తమోగుణములలో ఉండి అంత్యకాలంలో నారాయణ అన్న కృష్ణ అన్న ఏమీ ప్రయోజనము లేదు. ఆఖరి రోజుల్లో సత్వగుణము ఏర్పడడం చాలా కష్టము.
రజసి ప్రళయం గత్వా కర్మసంగిషు జాయతే తథా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే.
అదేవిధంగా అంత్యకాలంలో రజోగుణము ప్రధానముగా ఉన్నవారు ఎక్కువగా కర్మలు చేసే అవకాశం ఉన్న జన్మలు ఎత్తుతారు. అలాగే మరణ సమయంలో తామస ప్రవృత్తి కలిగిన వారు మరుజన్మలో మూఢుడు, అవివేకి, అజ్ఞానిగానో లేక అటువంటి లక్షణములు గల జంతువుగానో పక్షిగానో పుడతాడు. సత్వగుణము ఎక్కువగా ఉంటే పుణ్యలోకాలు వస్తాయి అని చెప్పారు పరమాత్మ. ఇప్పుడు రజోగుణము తమోగుణము ఎక్కువగా ఉన్నప్పుడు మరణిస్తే వారికి జనన మరణ చక్రము తప్పదు అని అన్నారు. అంటే తాము చేసిన కర్మలకు ఫలము మానవులుగా పుట్టి మాత్రమే అనుభవించాలి, మరో మార్గం లేదు. కాబట్టి రజోగుణము ఎక్కువగా ఉన్నవారు కర్మల యందు ఎక్కువగా ఆసక్తి ఉన్నవారి గృహములలో జన్మిస్తారు. కానీ తమోగుణము ఎక్కువగా ఉన్నవారు మూఢయోనులు, అంటే ఏమాత్రము బుద్ధి, జ్ఞానము, ఆలోచన లేని వారి ఇంట్లో జన్మిస్తారు. అది మానవ జన్మ కావచ్చు, మృగ, పశు, పక్షి, కీటక జన్మలు కావచ్చు. ఎందుకంటే వాటికి ఆలోచనా శక్తి ఉండదు. ఏది తోస్తే అది చేసేయడమే. వాటి వాటి సహజ లక్షణములను బట్టి ప్రవర్తిస్తుంటాయి. వాటికి మంచి పనులు చేసే స్వతంత్ర బుద్ధి, జ్ఞానము ఉండదు.
రజస్తమో గుణములలో జీవితాంతము పడి ఉన్నవారు మరణించిన తర్వాత వారి వారి గుణములకు తగ్గ యోనులలో పుడుతూ చస్తూ ఉంటారు. కాబట్టి జీవితాంతము సత్వగుణమును అలవర్చుకోవడమే మంచిది.